Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఇవి టర్కీ టస్సర్ క్లాత్లు అండి. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది, మంచి లైన్స్ డిజైన్స్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బూటీస్ వచ్చినాయి. ప్లెయిన్ బూటీస్ వచ్చి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఇది మంచి dark sea green colour. Body వచ్చేసి ఇట్లా లైన్స్ వచ్చి మిడిల్లో బూటీస్ వచ్చినాయి, గ్యాప్ లైన్స్ వచ్చినాయి. శారీ ప్రైస్ నేను ఇదివరకు వీడియోలో 1350 all over India free shipping ఇచ్చాను. ఇప్పుడు నేను సేల్లో ఇచ్చేస్తున్నాను, క్లియరెన్స్ సేల్లో. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ దసరా టు దివాళీ సేల్ కాగా ఇవి మిగిలిన పీసెస్ కదా. సో 999 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది పళ్ళు అండి. బార్డర్ అయితే ఇలా వచ్చింది, మంచి లైన్స్ వచ్చి స్మాల్ సైజ్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఓవరాల్గా ఇట్లా బూటీస్ అయితే వచ్చినాయి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. మంచి వాయిలెట్ కలర్ శారీ అండి. Only 999, 999 all over India free shipping అండి. ఇప్పుడు నేను చూపించే క్లాత్లు అయితే టర్కీ క్రేప్, చాలా బాగుంటుంది క్లాత్. టర్కీ టస్సర్ క్లాత్లు ఇంకా వేరే ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు చూపిస్తాను. ఈ టర్కీ క్రేప్లో అన్నీ ఏవేవైతే డిజైన్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తున్నాను. అన్నీ సెట్ వైజ్గా అయితే లేవు. ఇది ఇట్లా బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది, ఇట్లా లైన్స్ అయితే వచ్చింది ఓవరాల్గా. ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి బూటీ అయితే వచ్చింది. ఇది కట్టుకోవు. శారీ ఓవరాల్గా ఇలా అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ వచ్చేసి. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పళ్ళు పాటు, పళ్ళు పాటు అయితే ఇలా వచ్చింది. ఇంకొకటి వాయిలెట్ కలర్ శారీ.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి ఇట్లా బూటీస్ అయితే వచ్చింది. కట్టుకొంగ అయితే కొంచెం ప్లెయిన్ వచ్చి. ఇది ఓవరాల్గా బాడీ అండి. మంచి వాయిలెట్ కలర్ శారీ మీద ఇది గోల్డ్ కూడా కాదు, జరీ సిల్వర్ కూడా కాదు, కొంచెం మామూలుగా ఉంది. లైన్స్ ఇట్లా mango design and flower design lines అయితే వచ్చినాయండి. Only 999 free shipping. చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. చాలా బాగుంది శారీ. సేమ్ పీస్ ఇంకొక పీస్ కూడా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు రెండు కూడా బుక్ చేసుకోండి. ఏది తీసుకున్నా 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొక శారీ వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది పళ్ళు అండి. పళ్ళు అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇలా వచ్చేసింది. హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. ఇది పళ్ళు, హ్యాండ్స్కి చిన్నగా బార్డర్ వచ్చిందండి. Only 999 free shipping. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ఫాస్ట్గా చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది కలరు. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది బాడీ. మంచి ఆనంద్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. చాలా బాగుంది శారీ కలరు. ఫోన్లో కన్నా వీడియోలో ఇంకా చాలా బాగుంది. ఇంకొకటి lemon yellow colour, lemon yellow. ఇది yellow colour sari, lemon yellow colour sari. ఇట్లా మంచి మీటర్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. బూటీస్ అయితే వచ్చి హ్యాండ్స్కి ఇట్లా డిజైన్ అయితే వచ్చింది. మంచిగా కట్టుకో. ఇది శారీకి ఇట్లా ప్లెయిన్ వచ్చింది కట్టుకోవు.
ఇది శారీ ఓవరాల్గా బాడీకి ఇలా అయితే వచ్చింది. బిగ్ బార్డర్ వచ్చింది, జెరీ లైన్స్ వచ్చినాయి. ఇప్పుడు నేను చూపించేటి ఏవి ప్రింట్ కాదు, జెరీ లైన్సే. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పళ్ళు ఇలా ఉంది. ఇప్పటిదాకా చూపించిన అన్ని టర్కీ క్రేప్ క్లాత్లు అండి. ఇప్పుడు చూపించేటి అన్ని టర్కీ టస్సర్. మంచి వైన్ కలర్ శారీ అండి. మంచి వైన్ కలర్ శారీ. ఇది కట్టుకొంగు ప్లెయిన్ వచ్చింది. ఈ టోటల్గా కొంచెం స్మాల్ సైజు బార్డర్ వచ్చేసి ఇట్లా ఫ్లవర్ బూటీస్ అయితే వచ్చినాయి. శారీ ఓవరాల్గా చాలా అంటే చాలా బాగుంది. ఇవి మాకు ఇక్కడ షాప్లో అయితే 2250 సేల్ చేశారు. మేమైతే 1350కి ఇచ్చామండి. ఇక్కడ ప్రైస్ కూడా ఉంటుంది, 1350 ప్రైస్. ఇప్పుడు ఓన్లీ 999లో ఇచ్చేస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. మంచి రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంది చూడు. శారీ ఫుల్ హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ పీస్ ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. ఇందులో ఇంకొక కలెక్షన్ అయితే ఉంది. ఇది బిగ్ సైజ్ బార్డర్, ఇంతకుముందు చూపించింది స్మాల్ సైజ్ బార్డర్. ఇది పళ్ళు అండి, పళ్ళు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా గోల్డ్ సిల్వర్ బూటీస్ అయితే వచ్చినాయి. శారీ ఓవరాల్గా ఇలాగే ఉంది. ఈ శారీ మనకు ఇట్లా ఈ శారీ మనకు ఒక 30-40 ఇయర్స్ పట్టు చీరలు ఉంటాయి కదా, 30-40 ఇయర్స్ బ్యాక్ పట్టు చీరల మోడల్ ఎలాగైతే ఉందో సేమ్ ఈ శారీస్ అయితే అలాగే ఉన్నాయి. చాలా అంటే చాలా మంచిగా ఉంది దీని రెస్పాన్స్. చాలా సేల్ అయిపోయినాయి ఈ శారీస్. ఈజీగా మేము 1350కి సేల్ అయితే చేసాము. ఓన్లీ 3 పీసెసే ఉన్నాయి. ప్లీజ్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. ఇది పళ్ళు. ఇది చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది. ఓన్లీ 999. ఇంతకుముందు చూపించినదే సేమ్ పీస్, ఇది కూడా సేమ్ పీస్. సేమ్ ఇందులో కూడా రెడ్ కలరే వస్తుంది బ్లౌజ్ పీస్ అయితే. ఇంకా ఇందులో ఇంకా కొంచెం తేడాతోటి ఇది మనకు డార్క్ బాటిల్ గ్రీన్ ఉంది, ఇది పెసర్ కలర్ ఉంది, ఏర్పడుతుంది కదా. ఇది పెసర్ కలర్ వచ్చేసి ఇట్లా లెమన్ ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది పెసర్ కలర్, ఇది bottle green. Bottle green 2 pieces ఉన్నాయి, పెసర్ కలర్ది ఒక్కటే ఉన్నది. ఏ తీసుకున్నా ఓన్లీ 999 అండి. ఇంకొక శారీ కలెక్షన్ వచ్చేసి ఇది లెమన్ ఎల్లో కలర్ ఉందండి. ఇది కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు, పళ్ళు ఇలా అయితే వచ్చింది గోల్డ్ జరీతోను. Violet colour blouse, violet colour blouse చూస్తున్నాం. Violet colour blouse, lemon yellow colour sari. Turkey tussar cloth అండి ఇది. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, చాలా స్మూత్గా ఉంటుంది. డే మొత్తం క్యారీ చేయొచ్చు. Only 999 free shipping. Turkey టస్సర్లో ఇంకొక కలర్ అయితే ఉంది, ఇంకా 2 కలర్స్ ఉన్నట్టున్నాయి, చూపిస్తాను. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. ఓన్లీ 999 అండి. ఇది ఇంకొక డిజైన్ ఉంది, మంచి పింక్ కలర్ శారీ. బార్డర్ వచ్చేసి ఇట్లా స్మాల్ బార్డర్ వచ్చేసి ఇట్లా పికాక్ డిజైన్ అయితే వచ్చింది. పళ్ళు బ్లౌజ్ ఇలా ఉంది. బ్లౌజ్ లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. మంచి pink colour and lemon yellow colour combination అండి. చాలా బాగుంటుంది శారీ. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూసి చాలా మంది షాప్కి అయితే వస్తున్నారు, కానీ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఆరెంజ్ కలర్, మంచి ఆరెంజ్ కలర్. ఇట్లా శారీ ఓవరాల్గా ఇట్లా బూటీస్ అయితే వచ్చినాయి. రిచ్ పళ్ళు వచ్చింది. పళ్ళు కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ అయితే వస్తుంది. ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో కలర్ అయితే. ఫోన్లో డల్ వస్తుందో మరి ఎట్లనో ఐడియా లేదు, కానీ మంచిగా మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. శారీ ఓవరాల్గా ఇట్లా బూటీస్ కూడా ఉన్నాయి. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చేసి ఇట్లా బార్డర్ అయితే వచ్చిందండి. ఇది కట్టుకొంగు. కట్టుకొంగు అయితే ఇట్లా ప్లెయిన్ వచ్చింది. శారీ ఓవరాల్గా ఇట్లా కిందికి బిగ్ బార్డర్ అయితే వచ్చి టోటల్గా ఇట్లా బూటీస్ అయితే వచ్చింది. ఓన్లీ 999 ఇంత మంచి శారీ అయితే ఇస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. మంచి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you friends.